హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నా చేతిలో ఏంటి ఫ్రాక్స్ ఉన్నాయి అనుకుంటున్నారా? సో మన త్రిబుల్ ఆర్ స్టిచ్చింగ్ మిషన్ మీద మన ఎవరైతే ట్రైనర్స్ ఉన్నారో వాళ్ళు అనేది స్టిచ్చింగ్ అనేది చేశారు. అండ్ అంతేగా చాలా నీట్ ఫినిషింగ్ తోటి తీసుకొచ్చారు. సో ఇంత చక్కగా చేసింది మీకు ఖచ్చితంగా చూపిస్తాను కదా. సో ఫినిషింగ్ అనేది చాలా నీట్ గా ఉంది. దేని మీద వీళ్ళు చేశారని మీకు డౌట్ ఉందా? సో మన త్రిబుల్ ఆర్ స్టిచ్చింగ్ మిషన్ మీద క్రిస్మస్ కి మేము తీసుకొచ్చాము ఏంటి అంటే మన త్రిబుల్ ఆర్ లో మంచి ధమాకా ఆఫర్ తీసుకొచ్చాము. సో ఇది మనకి టూ ఇయర్స్ వారంటీ తోటి ఇస్తున్నాము. అండ్ అంతేకాదు దీనికి స్టెప్లైజర్ కూడా తీసుకొచ్చాము. అండ్ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది మన త్రిబుల్ ఆర్ వాళ్ళే చేస్తున్నారు. అండ్ దీని మీద చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. అండ్ కరెంట్ బిల్ కూడా చాలా తక్కువగా వస్తుంది. ఎవరైనా కూడా దీన్ని యూజ్ చేసుకునే విధంగా ఈ స్టిచ్చింగ్ మిషన్ అనేది ఉన్నది. అండ్ అంతేకాదు మన త్రిబుల్ ఆర్ స్టిచ్చింగ్ మిషన్ కి వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఫ్యూచర్స్ అనేది తీసుకొచ్చాము. అండ్ దీని గురించి ఇంకా డీటెయిల్ గా కావాలనుకుంటే మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్ గా తీస్తాను. సో ఈ మిషన్ తీసుకొని మీరు మీ సొంతం చేసుకోవాలనుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you for watching.